కాషాయ జెండాతోనే ఉపాధ్యాయుల నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని నమ్మి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పట్టం కట్టడం జరిగిందని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య మొదటి ప్రాధాన్యత ఓటుతోనే విజయం సాధించడం పట్ల బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని చౌరస్తాలో బీజేపీ శ్రేణులు సంబరాలను చేసుకున్నారు. ఈ మేరకు బాణసంచా కాల్చుతూ, స్వీట్లను పంచుతూ గెలుపు సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉపాధ్యాయులంతా బీజేపీ పార్టీ వైపు నిలిచి గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయులకు చేసిన ద్రోహాన్ని ఎండగట్టారని అన్నారు. బీజేపీపై నమ్మకంతో ఉపాధ్యాయులంతా మల్క కొమురయ్యను మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలిపించినందుకు ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. అలాగే పెద్దల సభలో మల్క కొమురయ్య ఉపాధ్యాయుల పక్షాన నిలబడి కొట్లాడతారని తెలిపారు. ఈ గెలుపుతో రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో, కార్పొరేషన్ ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరడం ఖాయమని తేలిపోయిందని అన్నారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిజల్ట్స్ లోపల భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారికి పెద్ద మెజార్టీని అందించి వారి పక్షాన నిలబడి, భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడి ఉపాధ్యాయులంతా కూడా వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించినటువంటి గురుమూర్తులందరికీ కూడా హృదయపూర్వకంగా మేము రామగుండం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక వందనాలు వారికి తెలియజేస్తా ఉన్నాము. గతంలో 10 ఏళ్ళు కావచ్చు, ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు, ఉపాధ్యాయుల పట్ల, ఉద్యోగుల పట్ల వారి యొక్క నిరంకుశత్వం ఇవాళ మనం చూసినాం. ఉపాధ్యాయులకు సంబంధించి ఇవాళ 317 ద్వారా గతంలో 10 ఏళ్ళు కూడా వాళ్ళు పడ్డటువంటి అవస్థలు, ఇప్పుడు ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు, పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, ఇవాళ వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత వచ్చేటువంటి బెనిఫిట్స్ కావచ్చు, ఇట్లా అనేకమైనటువంటి వారి పూర్తి సర్వీసుని వాళ్ళు అందించిన తర్వాత కనీసం హెల్త్ సెక్యూరిటీ కూడా ఇవాళ ఉపాధ్యాయులకు లేదు. అయితే ఈ అంశాల మీద గతంలో ఏదైతే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొన్నారో, మళ్ళొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అదే నిరంకుశత్వం ఇవాళ ఉపాధ్యాయుల పైన చూపిస్తూ ఉన్నది. ఇందులో భాగంగానే ఇవాళ వచ్చినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో వార్ వన్ సైడ్ అన్నట్టుగా పెద్ద మెజార్టీ తోటి ఉపాధ్యాయులంతా ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడి గెలిపించడం అనేది నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే అధికారులైనా ఉద్యోగులైనా ఇవాళ ప్రభుత్వాలకు భయపడి ప్రభుత్వం ప్రభుత్వంకి అండగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం విఫలమైనటువంటి పరిస్థితి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిని పెట్టకపోవడే వాళ్ళ ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అర్థమవుతా ఉన్నది.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మచ్చ విశ్వాస్, మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, కోడూరు రమేష్, మిట్టపల్లి సతీష్, బీజేపీ నాయకులు తోట కుమారస్వామి, తడగొండ నర్సయ్య, అందె రాజ్ కుమార్ చారి, పెండ్యం సత్యనారాయణ, మామిడి వీరేశం, బూడిద రమేష్, జనగామ శివరాం, జక్కన్న బాలు, ఆకాష్ గౌడ్, ప్రవీణ్, గంగరాజు, కందుల సంతోష్, కందుల పుష్పలత, పద్మ, అపర్ణ తదితరులు పాల్గొన్నారు.